స్వామి శరణమయ్యప్ప. మీకోసం మంచి పాట పాడుతున్నానండి. పాట గిట్ట నచ్చితే నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Thank you. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్ననాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, ఏడ ఉన్నాడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్ననాడు. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమవుతాడమ్మా? ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నాడు యమ్మా. అవినీతి పెను ఆశ అంధకారములోన చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్ననాడు. ఇటుకు రెక్కల డేగ విసిరిన పంజాకు కోడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నాడు. ఉట్టికి స్వార్థాన్ని కందకుండా తుదకు అస్థి పంజరమయ్యి అగుపించనున్నాడు. కదిలే విశ్వము తాను కనుసన్నలో నడుక కనుబొమ్మలెగరేసి కాలగమనములోకి మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్ననాడు. కుక్క నక్కల దైవ రూపాలుగా కొలిచి పంది నందిని చూసి పడి మొక్కుతుంటారు. చీమలకు చక్కెర పాములకు పాలోసి జీవకారుణ్యమే జీవితం అంటాడు. తోడబుట్టిన వాళ్ళ ఊరవతలకి నెట్టి కులమంటూ ఇల మీద కలకాల గిరిగేసి మాయమైపోతున్న.